Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 24 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉదయం 8:30 వరకు ఉంది. ఆ తర్వాత త్రయోదశి తిథి వచ్చింది. పునర్వసు నక్షత్రం మధ్యాహ్నం 1:38 వరకు ఉంది. ఆ తర్వాత పుష్యమి నక్షత్రం వచ్చింది. బుధవారం పునర్వసు నక్షత్రంతో కలిసి వస్తే గదాయోగం ఉంటుంది. ఈ గదాయోగం చెడు ఫలితాలను కలిగింపజేస్తుంది. మధ్యాహ్నం 1:38 తర్వాత పుష్యమి నక్షత్రం వచ్చింది. బుధవారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే మాతంగ యోగం ఉంటుంది. ఈ మాతంగ యోగం వాహన లాభాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు ఏమున్నా సరే మధ్యాహ్నం 1:38 లోపు మాత్రం చేయకండి. అలా చేస్తే గదాయోగం వల్ల ఇబ్బందులు వస్తాయి. తప్పనిసరి చేసేటట్లయితే మాత్రం పెసలు గ్రీన్ కలర్ క్లాత్లో మూట కట్టి ఆ మూట దగ్గర పెట్టుకుని ప్రయాణం చేయండి. ఇంటికి వచ్చాక ఆ మూట ఎవరు తొక్కని చోట వేయండి. మధ్యాహ్నం 1:38 తర్వాత ప్రయాణాలు చేస్తే మాత్రం వాహనాల మీద ప్రయాణం చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ప్రయోజనాలు ఎక్కువ కలుగుతాయి. మాతంగ యోగం వాహనాల మీద ప్రయాణాల వల్ల లాభాలను ఇస్తుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు కన్యారాశి సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు లైఫ్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవటానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి బుధుడి బలం బాగుంది. అలాగే పునర్వసు నక్షత్రానికి అధిపతి అయిన గురువు సొంత ఇంట్లో మీనంలో ఉన్నాడు కాబట్టి పెళ్లి ప్రయత్నాలు, వివాహం నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు, సాంఘిక సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా అనుకూలిస్తాయి. పుష్యమి నక్షత్రానికి అధిపతి అయిన శని మకరంలో సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి కష్టపడితే ఏ రంగంలో అయినా ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ ఫేవరబుల్గా ఉంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. పునర్వసు నక్షత్రం మధ్యాహ్నం 1:38 వరకు ఉంది. ఈ పునర్వసు నక్షత్రం ఉన్న టైంలో నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవచ్చు. దేవతా పూజలు, వ్రతాలు ఇలాంటివి చేసుకోవచ్చు. తీర్థయాత్రలు చేయొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలం. అలాగే నూతన వస్త్ర ఆభరణాలు ధరించడానికి అనుకూలం. శంకుస్థాపన, గృహప్రవేశం కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇంటికి దర్వాజాలు, తలుపులు పెట్టించుకోవటానికి కూడా పునర్వసు నక్షత్ర బలం పనిచేస్తుంది. మధ్యాహ్నం 1:38 తర్వాత పుష్యమి నక్షత్రం వచ్చింది. ఈ పుష్యమి నక్షత్రం ఉన్న టైంలో కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సుల్లో జాయిన్ అవ్వచ్చు. సర్జరీలు, ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి అనుకూలం. మంత్ర విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. వ్యాపారాలు కొత్తగా ప్రారంభించడానికి అనుకూలం. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా పుష్యమి నక్షత్ర బలం పనిచేస్తుంది. విదేశీయాన ప్రయత్నాలకు కూడా పుష్యమి నక్షత్రం అనుకూలం. నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. అలాగే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే శివప్రదోష వ్రతము.
శ్రావణ మాసంలో వచ్చే శివప్రదోష వ్రతం సందర్భంగా 12 రాసుల వాళ్ళు ఓం శంభవే నమః అనే శివ మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే శివానుగ్రహం వల్ల విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం శంభవే నమః. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న టైంలో కోర్టు వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. సంగీతం, జ్యోతిషం, వాస్తు, మ్యాథమెటిక్స్ ఇలాంటి కోర్సులు నేర్చుకోవటానికి, కోర్సులు స్టార్ట్ చేయడానికి బుధహోర బాగా పనిచేస్తుంది. టెక్స్టైల్ బిజినెస్, గోల్డ్ బిజినెస్ అంటే వస్త్ర వ్యాపారం, బంగారం వ్యాపారం స్టార్ట్ చేసుకోవటానికి కూడా బుధహోర బాగా పనిచేస్తుంది. కొత్తగా బంగారు ఆభరణాలు ధరించడానికి బుధహోర అనుకూలం. మంత్ర విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. బిజినెస్ పరంగా ముఖ్యమైన డీలింగ్స్ చేయడానికి కూడా బుధహోర బలం బాగా పనిచేస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.